కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం సిహెచ్సి ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థనారి స్వచ్ఛ పరివార్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా దేశమంతటా జిల్లా మండల కేంద్రాలలో ఘనంగా నిర్వహించాలని పిలుపునివ్వగా తాళ్లరేవు సూపరింటెండెంట్ సునీత ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ అధికారులకు, రాజకీయ నాయకులకు సమాచారం ఇవ్వకుండా తూతూ మంత్రముగా స్థానిక మహిళలకు తెలియజేయకుండా నిర్వహించారు.
కుటుంబం అంతా బాగుంటుంది, బలంగా ఉంటుంది అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క థీమ్ అనమాట. దీంట్లో ఏంటంటే మనకు అన్ని రకాల స్పెషలిస్ట్ వాళ్ళు వచ్చారు మన దగ్గరికి. ఒక మెగా క్యాంప్ చేస్తున్నాము. చుట్టుపక్కల వాళ్ళు ప్రజలందరూ వచ్చి ఇది వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. ఆ కుటుంబం అంతా బాగుంటుంది, బలంగా ఉంటుంది అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క థీమ్ అనమాట. దీంట్లో ఏంటంటే మనకు అన్ని రకాల స్పెషలిస్ట్ వాళ్ళు వచ్చారు మన దగ్గరికి. ఒక మెగా క్యాంప్ చేస్తున్నాము. చుట్టుపక్కల వాళ్ళు ప్రజలందరూ వచ్చి ఇది వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
గారిని కూడా ఈ ఆహ్వానానికి, ఈ కార్యక్రమానికి రెడ్డి గారిని ఈ కార్యక్రమానికి రావాలి. సాగర్ గారిని, వినోద్ గారిని, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరినీ కూడా శిబిరాన్ని ఓపెన్ చేయవలసిందిగా, ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
చేసుకుంటూ అలాగే సేవలు అందించడానికి వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ.
తాళ్ళరేవు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆవరణలో 75వ జన్మదినోత్సవం సందర్భంగా పట్టిన.